ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి ఇప్పటివరకు చట్టబద్ధత లేదు. ఈ పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో రాజధాని అమరావతి బిల్లు ప్రవేశపెట్టాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది సార్. అమరావతికి చట్టబద్ధత ఏంటి సార్ ఆవశ్యకత?
సుప్రీంకోర్టులో రాజధాని ఇష్యూ వచ్చినప్పుడు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే కేంద్ర ప్రభుత్వం, narendra modi ప్రభుత్వమే ఇది మాకు సంబంధం ఉన్న అంశమే కాదు, ఇది రాష్ట్రానికి సంబంధించింది, రాష్ట్ర ప్రభుత్వ ఇష్టము రాజధాని ఎక్కడ పెట్టుకున్నా అని అఫిడవిట్ ద్వారా ఇచ్చింది సుప్రీంకోర్టుకు. ఇప్పుడు మరి పార్లమెంట్లో చట్టం చేస్తే సుప్రీంకోర్టుకి ఇచ్చిన అఫిడవిట్ శాంక్టిటీ ఏమైనట్లు? అంటే ఒక ప్రభుత్వానికి రాజకీయపరమైన కారణాలతో నిర్ణయాలు ఉండకూడదు కదా. కాన్స్టిట్యూషనల్ పొజిషన్ ఏంటి అని సుప్రీంకోర్టు అడిగితే సుప్రీంకోర్టుకి ఇచ్చిన రిటర్న్ అఫిడవిట్, లిఖితపూర్వక అఫిడవిట్లో కేంద్రం ఇది మాకు సంబంధం ఉన్న అంశమే కాదు. భారతీయ జనతా పార్టీ నాయకులు అనేక సార్లు చెప్పారు, ఇలా మరి మీరు మాకు సంబంధం లేదని అంటున్నారు, మీరు అమరావతికి వ్యతిరేకమా అని అడిగితే మా పార్టీ విధానం అమరావతి, అమరావతియే రాజధానిగా ఉండాలి, ఒకే ఒక్క రాజధాని, మేము జగన్ మూడు రాజధానులకు వ్యతిరేకము, కానీ ప్రభుత్వం వేరు పార్టీ వేరు, ఒక ఫెడరల్ రాజ్యాంగంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారాలు వేరు, కేంద్ర ప్రభుత్వ అధికారాలు వేరు. కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ రీత్యా తనకున్న పరిధిని మాత్రమే సుప్రీంకోర్టుకు తెలిపింది. పార్టీగా రాజకీయ అభిప్రాయం మాది అమరావతి. ఇది bjp నాయకులు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వందల సార్లు చెప్పిందే కదా, ఇది టీవీలు అందరూ చూశారు కదా.
Sir yes
ఇప్పుడు మళ్ళీ మేము పార్లమెంట్లో చట్టం చేస్తా అంటే రేపు ఎవడో ఒకడు కోర్టుకు వెళ్తాడు. అయ్యా మరి సుప్రీంకోర్టులో కేంద్రమే అఫిడవిట్ చేసింది, ఇప్పుడు మరి పార్లమెంట్ ఎలా చట్టం చేస్తుంది అని అడిగారు అనుకోండి, ఆన్సర్ ఏముంటుంది? ఇది మొదటి క్వశ్చన్. రెండవ క్వశ్చన్, పార్లమెంటు చట్టం చేస్తే రాజధానిని ఇక జగన్ మార్చడు అన్నది విధానం. రాజధాని పార్లమెంట్లో చట్టం చేస్తే జగన్ మార్చడు అన్నదానికి ప్రాతిపదిక ఉందా? పార్లమెంట్లో మళ్ళీ కూడా చట్టం చేయొచ్చు, ఏముంది?
sir
రాజ్యాంగాన్నే వంద సార్లకు పైగా సవరించుకున్నాం, పార్లమెంట్లో చట్టం మళ్ళీ సవరించరాదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్తో ఉన్న అప్రకటిత సంబంధం వల్ల భారతీయ జనతా పార్టీ సుప్రీంకోర్టులో ఇది మా పని కాదు అని చెప్పింది.
yes
మళ్ళీ chandrababu నాయుడుతో ప్రకటిత సంబంధం ఉన్న తర్వాత మాకే సంబంధం, మేము పార్లమెంట్లో చట్టం చేస్తా అంటున్నారు. రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డితో అప్రకటిత సంబంధం మళ్ళీ వస్తే, లేదా chandrababu నాయుడుతో సంబంధం రాజకీయ బంధం పోతే మళ్ళీ పార్లమెంట్లో మళ్ళీ చట్టం చేసి మాకు సంబంధం లేదు అనొచ్చు కదా. ఇప్పుడు రెండో ఒకసారి మారిన వాళ్ళు రెండోసారి మారాలని ఏం గ్యారంటీ? అందువల్ల పార్లమెంట్ చట్టం వల్ల ఫైనాలిటీ వస్తుందా రాజధానికి? ఫైనాలిటీ అనేది ప్రజలు పాలిటిక్స్ వల్ల రావాలి, ఆ ఫైనాలిటీ చట్టం వల్ల రాదు. ఎందుకంటే చట్టాన్ని మళ్ళీ ఎన్నిసార్లైనా సవరించవచ్చు. ఇప్పుడు మీకు జిల్లాలు ఏర్పాటు చేశారు తెలంగాణలో, ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం మళ్ళీ జిల్లాలు ఏర్పాటు చేస్తలేదా? చేస్తానని అంటలేదా? జగన్మోహన్ రెడ్డి జిల్లాలు ఏర్పాటు చేశారు, ఇప్పుడు chandrababu నాయుడు మళ్ళీ అంటలేడా?
సో జిల్లాలు రాజధాని ఒకటాని మీరు అనొచ్చు. ఎస్, జిల్లాలకు శాసనసభ అధికారం అయితే రాజధాని విషయంలో పార్లమెంట్ చట్టం చేస్తే మళ్ళీ పార్లమెంట్ చట్టం చేసి మార్చొచ్చు. It is not impossible అయితే కాదు కదా. Ultimately politics will decide. అందువల్ల చట్టం వల్ల రాజధానికి ఫైనాలిటీ వస్తుంది అన్నది అసలు it's not fact. ఇక మరి ఎందుకు చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి హిస్టారిక్ తప్పిదాలు చేస్తూనే ఉన్నాడు. అమరావతి పైన ఆయన పల్టీలు, విధానపరమైన పల్టీలు అన్నీ ఇన్ని కాదు. అమరావతి రాజధాని అని chandrababu నాయుడు ప్రతిపాదించిన రోజు ఆ రోజు శాసనసభలో ప్రతిపక్ష నేతగా దానికి మద్దతు ఇచ్చాడు. అంత ల్యాండ్ సరిపోదు, ఇంకెక్కువ ల్యాండ్ కావాలి అన్నాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిది టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్ల ముందు అసలు మా నాయకుడికే అమరావతి పట్ల కమిట్మెంట్ ఉంది, మా నాయకుడు ఇల్లు కూడా కట్టుకున్నాడు, chandrababu నాయుడు ఇల్లు కూడా కట్టుకోలేదు, వచ్చిపోతూ ఉంటాడు తెలంగాణలో, ముసాఫిర్ అంటారు, ముసాఫిర్ వ్యవహారం, మళ్ళీ వీకెండ్ అయితే హైదరాబాద్ వెళ్ళిపోతాడు. కానీ మా జగన్కున్న కమిట్మెంట్ మామూలు కమిట్మెంట్ కాదు, మేము ఇక్కడే ఇల్లు కట్టుకున్నాడు అని అన్నారు. ఉమారెడ్డి వెంకటేశ్వర్లు లాంటి వాళ్ళు అప్పుడు అధికార ప్రతినిధులు ఈ విషయాలు పదేకసార్లు చెప్పారు. తర్వాత మీకు రాజధాని విషయంలో ఎక్కడా అమరావతి విషయంలో టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ అప్పుడు జగన్ ఎక్కడా కూడా మూడు రాజధానుల ప్రస్తావన మేనిఫెస్టోలో చేయలేదు. సడన్గా అధికారంలోకి రాగానే అమరావతి పైన దాడి మొదలుపెట్టాడు. మూడు రాజధానులు అన్నాడు. ఆ మూడు రాజధానులు అన్నప్పుడు ఏమన్నారు? మేమే అమరావతిని రాజధాని మార్చడం లేదు కదా, లెజిస్లేటివ్ క్యాపిటల్గా అమరావతి ఉంటుంది కదా, మేము అన్ని ప్రాంతాల సమగ్రాభివృద్ధి కొరకు మేము మూడు రాజధానులు పెడుతున్నాం తప్ప అందులో అమరావతి కూడా ఒక రాజధాని కదా అన్నారు. తర్వాత ఏమన్నారు? అమరావతి శ్మశానము, అమరావతిని పైన ఎన్ని రకాలుగా దుర్మార్గమైన దాడి చేయాలో అన్ని చేశారు. ఎన్ని రకాల దుర్మార్గమైన దాడి చేయాలో అన్ని రకాల దుర్మార్గమైన దాడి చేశాక టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో ప్రజలు నిర్ద్వందంగా మూడు ప్రాంతాల ప్రజలు మూడు రాజధానుల ముచ్చట్లు తిరస్కరించారు. మరి అప్పటికైనా మార్పు రావాలి కదా. ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పే ఫైనల్. ఒక రాజకీయ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటుంది, తప్పని ప్రజలు తీర్పు చెప్తారు, ఏం మార్చుకుంటే హుందాగా ఉంటుంది కదా. ఎస్, this is end, మా స్టాండ్ అయిపోయింది, అమరావతి పైన ప్రజల తీర్పును మేము శిరసావహిస్తాం, మాది ప్రజాహితమే మా పార్టీకి వేదం. సో ప్రజలు అలా కోరుకున్నారు. నేను అనుకున్నాను మూడు ప్రాంతాల అభివృద్ధి చేసడానికి మూడు రాజధానులని, కానీ మూడు ప్రాంతాల ప్రజలు వద్దనుకున్నప్పుడు మధ్యలో నాకెందుకు బేషిజం, నాకు అల్టిమేట్గా ప్రజలు కావాలి కదా అని ఒక స్టేట్మెంట్ ఇచ్చి అమరావతి పైన చాప్టర్ క్లోజ్ చేసి ఉంటే జగన్ అమరావతి వెంటాడేదే కాదు.
కానీ మళ్ళీ మొన్న నిన్నగా మొన్న ఏమన్నాడు, ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చుంటే అక్కడ రాజధాని అవుతుంది. సో ముఖ్యమంత్రి ఉంటే మంత్రులు ఉంటారు, మంత్రులు ఉంటే అధికారులు ఉంటారు అని అది the other way round మొదలుపెట్టాడు. ముఖ్యమంత్రి కూర్చున్న చోట ప్రభుత్వం రాజధాని ఎట్లవుతుంది? ముఖ్యమంత్రి ఇప్పుడు chandrababu నాయుడు దావోస్లో ఉన్నాడు, Andhra Pradesh రాజధాని దావోస్ అవుతుందా?
Yes sir. కాదు కదా సార్.
లాజికల్లీ ఇన్కరెక్ట్ అది.
Yes
yes, ప్రభుత్వం ఎక్కడుంటే అక్కడ అధికారులు ఉంటారు, అధికారుల దగ్గర ఉన్న చోట మంత్రులు ఉంటారు, మంత్రులు ఉన్న చోట ముఖ్యమంత్రులు ఉంటారు, అదర్ వే రౌండ్. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న చోట రాజధాని ఉంటుంది అన్నారు. ముఖ్యమంత్రి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత రాజధాని ఏది? దావోస్. మీకు తెలుసా? ఆంధ్రప్రదేశ్ రాజధాని స్విట్జర్లాండ్లో ఉంది. లాజిక్ ఉందా ఏమన్నా?
no sir.
So CM ఎక్కడంటే అక్కడ రాజధాని అని స్టేట్మెంట్ ఇచ్చి అపహాస్యం పాలయ్యారు. తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. వెంటనే మళ్ళీ ఎలా సమర్థించుకున్నారు? అసలు జగన్మోహన్ రెడ్డి అన్నది chandrababu నాయుడు ఆనందపడాలి. నిజంగా చెప్పాలంటే విలేకరి అడిగారు అప్పుడు రాజధాని ఎక్కడ అంటే ముఖ్యమంత్రి ఎక్కడుంటే అక్కడ అన్నాడు.
Sir
chandrababu నాయుడు అమరావతిలో ఉన్నాడు కనుక అమరావతి రాజధాని అని జగన్ అభిప్రాయం అని వివరించారు. ఇక్కడికి అయిపోతే అక్కడికన్నా క్లోజ్ చేశారా? మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయి అసలు మా విధానం మేము అమరావతికి వ్యతిరేకం కాదు, chandrababu నాయుడు ప్రతిపాదించిన రోజే మా నాయకుడు సపోర్ట్ చేశాడు, మా నాయకుడు కా ఇల్లు కట్టుకున్నాడు, మా పార్టీ కార్యాలయం కట్టింది, మేము రాజధాని పేరిట జరుగుతున్న స్కామ్కు వ్యతిరేకం తప్ప రాజధానికి వ్యతిరేకం కాదని మళ్ళీ అన్నారు. ఇప్పుడు ఇన్నిసార్లు పల్టీలు కొట్టిన తర్వాత ఇక జగన్ చంద్ర తెలుగుదేశం వాదనకు నమ్మకం పెరుగుతా లేదు, జగన్ వస్తే ఏమో చేస్తాడు అని.
sir yes
ఈలోగా సాక్షి మీడియాలో వేశ్యల రాజధాని అంటూ వ్యాఖ్యానాలు. ఇది ఇన్ని జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో జగన్ వస్తే అమరావతిని ఏదో చేస్తాడు అనే భావన కలుగుతుందా కలదా? అలాంటి భావన ప్రజల్లో కలిగినప్పుడు ఒక రాజకీయ పార్టీతో ఉపయోగించుకుంటుంది ప్రత్యర్థులు, సహజం కదా. అందువల్ల ఎప్పుడైతే జగన్ తన మాటలతోనే తన సోమర్సాల్స్ అంటారు ఇంగ్లీష్లో, అంటే ఒకసారి ఒక వైఖరి ఒకసారి ఒక వైఖరి, ఇప్పటికీ కూడా అమరావతి పట్ల ఆ తీవ్రమైన వ్యతిరేక భావన కలిగి ఉండడం, రాజకీయంగా జరిగిన నష్టాన్ని గుర్తించలేకపోవడం తెలుగుదేశం పార్టీకి అడ్వాంటేజ్గా మారింది. అందువల్ల ఎక్కడైతే ప్రజల్లో ఈ రాజధాని పట్ల అమరావతి జగన్ ఏం చేస్తాడు, ఐదేళ్లలో పోనీ మూడు రాజధానులను చేశాడా? అది చేయలే. పోనీ విశాఖ కన్నా రాజధాని మార్చాడా? మార్చలే. పోనీ తానన్న విశాఖకి వెళ్ళాడా? అనేక సార్లు చెప్పినట్టు వెళ్ళలే. అల్టిమేట్గా ఆంధ్రప్రదేశ్కు విభజన రాజధాని లేకుండా మొదటిసారి చేస్తే జగన్మోహన్ రెడ్డి రెండవసారి విభ రాజధాని లేకుండా చేశారు కదా. సో విభజన పట్ల ప్రజలు ఎంత సీరియస్గా రియాక్ట్ అయ్యి ఇప్పటికీ కాంగ్రెస్లకు congress బీజేపీలకు ఓటేస్తానికి సిద్ధంగా లేరు. ఈవెన్ bjp కూడా వన్ పర్సెంట్ ఓటే, టీడీపీతో కలిస్తే ఆ ఓటింగ్ వచ్చింది తప్ప లేదు. ఈవెన్ టుడే మీరు ఆంధ్రప్రదేశ్లో bjp సెపరేట్గా పోటీ చేయంటే వన్ పర్సెంట్ ఉంటుంది ఓటింగ్.
ఎందుకు విభజించిన దానికి congress ను bjp ని ఇప్పటికీ ప్రజలు శిక్షిస్తున్నారు. శిక్షించడానికి విభజించడం పట్ల వ్యతిరేకతకు మూల కారణం అప్పుడు రాజధాని కదా, హైదరాబాద్ లాంటి మహానగరం పోతుందని. మళ్ళీ సరిగ్గా జగన్మోహన్ రెడ్డి రెండవసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాజధాని లేకుండా చేస్తే, మొదటిసారి రాజధాని లేకుండా విభజన ద్వారా రాజధాని లేకుండా చేసిన congress bjp లను శిక్షిస్తే, రెండోసారి రాజధాని లేకుండా చేసిన జగన్ పదకొండు సీట్ల పరిమితం చేశారు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు రాజధాని విషయంలో పదే పదే ఇస్తున్న ప్రజా తీర్పు ఇంత స్పష్టంగా ఉంటే ఇప్పటికీ వైఎస్ఆర్ congress నేర్చుకోకపోతే ఇంతకన్నా ఆశ్చర్యమే ఉంటుంది. అంటే రాజకీయ పార్టీలు నేర్చుకోవు, రాజకీయ నాయకులు నేర్చుకోరు, అందుకే రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయని ఎందుకంటారు? ఒక రకంగా అమరావతి పైన వైసీపీది ఆత్మహత్యా విధానం. సో సహజంగానే దాన్ని ప్రత్యర్థి పార్టీ ఉపయోగించుకుంటుంది. అందుకే పార్లమెంట్లో చట్టం అనే కాన్సెప్ట్ తేవడం ద్వారా జగన్ ప్రమాదము, chandrababu భాషలో చెప్పాలంటే మనం వాడలేము కానీ జగన్ భూతము అంటాండే. సో ఆ భూతం వస్తుంది కనుక భూత నివారణగా నివారణలో భాగంగా పార్లమెంట్లో చట్టం చేస్తాను. So it's a part of a process of narrative building. అంటే ఒక పొలిటికల్ ఇప్పుడు ఆధునిక రవిశంకర్ గారు ఆధునిక రాజనీతి శాస్త్రంలో ఈ పని ఏం చేస్తామన్నది అంత సంబంధం లేదు, ఏ రకమైన నరేటివ్ బిల్డ్ చేస్తామన్నది కీలకం. So there is a concerted effort ఏంటంటే జగన్ వస్తే రాష్ట్రానికి ప్రమాదం, జగన్ వస్తే రాజధానికి ప్రమాదం, జగన్ వస్తే విధ్వంసం, జగన్ వస్తే వినాశం అనే ఒక నరేటివ్ బిల్డింగ్లో భాగంగా పార్లమెంట్లో చట్టం చేస్తున్నారు. చట్టం చేసినా చేయకపోయినా అమరావతి రాజధాని chandrababu నాయుడు ఉన్నంత కాలం. సో జగన్మోహన్ రెడ్డి వస్తే పార్లమెంట్లో చట్టం చేస్తే రాజధాని మార్చకుండా ఉంటుందా? అప్పుడు కేంద్రంలో జగన్ అనుకూల ప్రభుత్వం ఉందనుకోండి, మళ్ళీ మళ్ళీ పార్లమెంట్లో కూడా మళ్ళీ సవరించుకోవచ్చు కావాలనుకుంటే. పార్లమెంట్ చట్టం ఏమి ఫైనాలిటీ ఇవ్వదు, పాలిటిక్సే ఫైనాలిటీ ఇస్తుంది రాజధానికి. అందువల్ల అమరావతి అనేది రాజధానిగా ఉండాలి అంటే chandrababu నాయుడు మొదటి టర్మ్లో చేసిన రెండు మిస్టేక్స్, ఒకటి కనీసం ఒక్కటంటే ఒక్క ఐకానిక్ స్ట్రక్చర్ కట్టలేదు, కేవలం తాత్కాలిక భవనాలు నిర్మించి అమరావతి పైన చేశారు.
ఎస్,
ఒక chandrababu నాయుడు భాషలోనే చెప్పాలంటే ఒక మున్సిపాలిటీగా మాత్రమే, అయినా అన్నాడు కదా నేను లేక ఆ ముప్పై మూడు వేల ఎకరాలతో మున్సిపాలిటీ అవుతుంది.
రీసెంట్గా అన్నారు. ఎస్
ఇంట్రెస్టింగ్ ఏంటంటే మున్సిపాలిటీ కూడా పూర్తి కాలే. సో ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారు? మున్సిపాలిటీ కూడా పూర్తి చేయని chandrababu నాయుడు ప్రజలు ఓడించారు కదా టూ థౌసండ్ నైన్టీన్లో.
ఎస్
ఒక విశ్వనగరము, ప్రపంచమే అసూయపడే నగరము, ఢిల్లీనే అసూయపడే నగరము, హైదరాబాదే అసూయపడే నగరం అని చెప్పి ఆఖరికి మున్సిపాలిటీ కూడా పూర్తి చేయకపోతే ప్రజలు ఎందుకు కోరుకుంటారు? సో టూ థౌసండ్ నైన్టీన్లో జరిగింది అది, chandrababu నాయుడు చెప్తున్నాడు కదా మున్సిపాలిటీ అని.
సో ఆ స్థాయిలో దాన్ని తీసుకొచ్చాడు. ఒకవేళ అప్పుడే కనీసం ఒక ఐకానిక్ స్ట్రక్చర్స్ పూర్తి చేసి ఉంటే I'm sure Jagan అంత ధైర్యం చేసేవాడే కాదు. ఎందుకంటే ప్రజలు వ్యతిరేకిస్తారు కదా. అప్పుడు అంత పెద్ద అసెంబ్లీ, అంత పెద్ద హైకోర్టు, అంత పెద్ద సచివాలయము, అన్ని ప్రభుత్వ భవనాలు, ఆడ సెంట్రల్, ఒకవేళ ఇవన్నీ అయ్యి ఉంటే ఇవాళ పదకొండు మన బ్యాంకులు, ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ శంకుస్థాపనలు జరిగాయి. ఆ ఐదేళ్లలో అవి కూడా పూర్తయ్యేది కదా. Reserve Bank of India, R B I Andhra Pradesh విభాగము, అకౌంటెంట్ జనరల్ ఆఫీస్ ఆంధ్రప్రదేశ్ విభాగము, State Bank of India Andhra Pradesh headquarters, ఇవన్నీ బిల్డింగ్లు వచ్చుంటాయి ఐదేళ్లలో. ఎందుకు రావు? తెలంగాణ సెక్రటరియట్ కాలేదా? kcr కట్టలేదా?
అదే ప్రజావేదిక కూలగొట్టినందుకే విమర్శలు వచ్చినాయి కదా సార్.
సో అవన్నీ గనక మీకు chandrababu నాయుడు ఐదేళ్ల పాలనలో పూర్తి చేసి ఉంటే జగన్ ధైర్యం కూడా ఉండేది కాదు, మార్చేవాడే కాదు. ఎందుకంటే ప్రజావేదిక కూల్చడం వేరు, అసెంబ్లీలు కూల్చడం కదా. అసెంబ్లీని అది కూడా రైట్ కంపారిజన్ కాదు. ప్రజావేదిక కూల్చడం వేరు Jagan, assembly, high court building, S B I office, R B I office, A G office, high సచివాలయం అన్ని కూలుస్తాడా? ప్రాక్టికల్గా సాధ్యమా? అందువల్ల ప్రజావేదిక కూల్చడం కంప్లీట్లీ డిఫరెంట్ ఎగ్జాంపుల్ అది. సో మీకు అందువల్ల జగన్మోహన్ రెడ్డి అయ్యేది కాదు. రెండవది ఏం చేశారు, రాజధాని అనేది ప్రజలందరికీ సంబంధించి, పార్టీలకు అతీతమైనది. కానీ chandrababu నాయుడు బ్రాండ్గా టీడీపీ దాన్ని డెవలప్ చేసింది. అది కూడా అమరావతికి జరిగిన నష్టం. ఇప్పుడు రాజకీయ రాజధాని అనేది రాజకీయ బ్రాండ్ కాదు, రాష్ట్ర బ్రాండ్.
ఎస్
సో రాజకీయ బ్రాండ్గా chandrababu నాయుడు అమరావతిని బిల్డ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? ఆ chandrababu నాయుడు రాజకీయ బ్రాండ్ను సాకారం చేస్తాడా? సో ఎప్పుడు కూడా రాష్ట్ర బ్రాండ్గా పార్టీలన్నింటినీ కలుపుకొని ఒకవేళ గనక chandrababu నాయుడు ఒక ఉదార మనస్తత్వాన్ని, ఒక పొలిటికల్ మెచ్యూరిటీతో, ఎస్ ఇది రాష్ట్రానికి సంబంధించింది, నా వ్యక్తిగతం కాదు, రాష్ట్ర బ్రాండు నేను నిర్మించినా నాకే క్రెడిట్ మిగులుతుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఐటీని డెవలప్ చేశారు, chandrababu నాయుడు బ్రాండ్గా డెవలప్ కాలే, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ డెవలప్ అయింది, chandrababu నాయుడు పేరు రాలేదా?
ఎస్
అప్పుడు కూడా వచ్చేది పేరు. కానీ రాజకీయంగా వారు కేవలం దాని యొక్క పొలిటికల్ బ్రాండ్గా డెవలప్ చేశారు. chandrababu నాయుడు పొలిటికల్ బ్రాండ్ను మీకు ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి దాన్ని చేస్తాడు? ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి పథకాలు ఉన్నాయి, పొలిటికల్ బ్రాండ్ అవి. ఏదో అమ్మ తల్లి తల్లికి వందనం, అమ్మ ఒడి, సారీ అమ్మ ఒడిని ఇప్పుడు మరి chandrababu నాయుడు అమ్మ ఒడి పేరుతో నడుపుతున్నాడా?
అమ్మఒడి లేదు, మొత్తం పథకాల పేర్లన్నీ మార్చేశారు.
ఎందుకు మార్చాడు? పథకాల పేర్లన్నీ మార్చేశాడు కదా.
ఎస్
ఎందుకు మార్చాడు? బ్రాండింగే కదా. ఇప్పుడు అమ్మ ఒడి అని ఉంచి అలాగే ఇవ్వచ్చు కదా, ఇవ్వలేదు కదా. దానికి తల్లికి వందనం అని మార్చారు కదా. రైతు భరోసా అది జగన్ ఇచ్చి పెట్టిన బ్రాండు, దాని పేరు మార్చి అన్నదాత సుఖీభవ, విషయం అదే.
ఎస్
కానీ ఎందుకు మార్చారు? పొలిటికల్ బ్రాండింగ్ ఏ పార్టీ అయినా చేసుకుంటుంది కదా. ఇప్పుడు జరిగింది అదే అమరావతి విషయంలో టీడీపీ బ్రాండ్గా దాన్ని బిల్డ్ చేస్తే వైసీపీ పాలనలో దానికి నష్టం జరిగింది. అది ఆంధ్రప్రదేశ్ బ్రాండ్గా బిల్లు చేస్తుంటే ఏ నష్టము జరిగి ఉండేది కాదు కదా. సో అందువల్ల ఆ రెండు మిస్టేక్స్ chandrababu నాయుడు ఫస్ట్ టర్మ్లో చేశాడు కనుక జగన్మోహన్ రెడ్డికి అవకాశం వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పులు మీకు ఇప్పుడు chandrababu నాయుడుకు మళ్ళీ అవకాశాన్ని వస్తున్నాయి. అంటే నేను అందుకే రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయని చెప్ అనేది కారణం. మీకు దానికి రెండు వేల పంతొమ్మిదిలో chandrababu ఓటమి, రెండు వేల ఇరవై నాలుగులో జగన్ ఓటమి ఇందుకు ఉదాహరణలు కదా. అయినా రాజకీయ నాయకులు నేర్చుకోరు, ఎందుకంటే తమ వైఖరి తమదే కదా. ఎదుటి వాళ్ళపైన దాడి చేస్తారు మనం చెప్తే తప్ప తమ వైఖరిలో ఉన్న లోపాలను ఎప్పుడూ సవరించుకోరు. That is the character of the politicians. నేను ఇప్పటికీ నలభై ఏళ్ళుగా జర్నలిస్ట్గా, శాసనమండలి సభ్యుడిగా, లెజిస్లేటర్గా, రాజకీయ విశ్లేషకుడిగా, ఒక ఎడిటర్గా ఈ నలభై ఏళ్ల కాలంలో అనేక మంది రాజకీయ నాయకులు అనేక పార్టీలు చూశాను. అత్యధిక మంది, అందరూ నేను చెప్పను కానీ అత్యధిక మంది they don't want to learn from their mistakes. వాళ్ళు తమ తప్పుల నుంచి నేర్చుకోరు. ఎవరైనా నాలాంటి వారు ఇండిపెండెంట్గా మాట్లాడితే మాకు రంగులు పూయడానికి చూపుతున్న ఆసక్తి కాస్త ఈయన అన్న దాంట్లో ఏదైనా నిజముండవచ్చు, మన మనం కూడా నేర్చుకుందాం, తెలుసుకుందాం, కావాలంటే ఆయనతోనైనా మాట్లాడదాం మరి అని అన్నారు. వెంటనే రంగేసి మనల్ని డీలెజిటిమైజ్ ఎట్లా చేయాలని ప్రయత్నిస్తారు. దానివల్ల ఏం జరుగుతుంది? నాగేశ్వర్ నాగేశ్వర్ డీలెజిటిమైజ్ చేస్తే నాగేశ్వర్ ఇంకా పాపులర్ అవుతాడు. ఓడిపోయింది మీరే, నేను కాదు కదా. నాకే ఉన్నది, ఎవరు గెలిచినా ఒకటే, ఎవరు ఓడినా ఒకటే. It makes no difference for me. So అందువల్ల అది నష్టం వాళ్ళకే అవుతుంది, కానీ అయినా వాళ్ళు ఆ నష్టం చేస్తూనే ఉంటారు.